ఈరోజు మనము రెండు మాటల్ని ధ్యానము చేసుకుందాం. ఒకటి నిత్య జీవములోనికి వెళ్ళడము, రెండవది పరిపూర్ణత్వము పొందుకుండము. ఈ మాటల్ని ఒక వ్యక్తి ఏమో నేను నిత్య జీవమునకి వెళ్ళాలి అంటే, నిత్య జీవములోనికి ప్రవేశించాలి అంటే ఏమి చేయాలి అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆయన ఏం అడుగుతున్నాడు అంటే, నేను ఏ మంచి కార్యము చేస్తే నిత్య జీవానికి వెళతాను అని యేసు ప్రభుని అడుగుతూ ఉన్నాడు. యేసు ప్రభు చెప్పాడు, ఈ భూమి మీద మంచి కార్యము మంచి అనేవాడు ఎవరు ఉన్నారు? అయితే దేవుడు ధర్మశాస్త్రములో ఇచ్చిన వాటిని పది ఆజ్ఞలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ నీవు చేస్తే నీవు నిత్య జీవములోనికి ప్రవేశిస్తావు అని యేసు ప్రభువు అతనికి తిరిగి సమాధానమును ఇచ్చాడు. అయితే ఇతను అంటున్నాడు యేసు ప్రభుతోటి, నేను వీటన్నిటిని చేస్తూనే ఉన్నాను, వీటన్నిటినీ నేను నా ప్రతిరోజు నా జీవితంలో జరిగిస్తూనే ఉన్నాను, ఇంకా అంతకు మించిన మంచి కార్యము ఏదైనా ఉంటే చెప్పు నాకు అని యేసు ప్రభుని అడిగినప్పుడు యేసు ప్రభు అనుకున్నాడు, ఇతను ఒక మంచి విశ్వాసిలాగా, దేవుని యందలి భయభక్తులు కలిగిన వాడిలాగా, ధర్మశాస్త్రమును ధ్యానము చేస్తూ తన జీవితంలో తనకు కలిగిన వాటితోటి మంచి కార్యములు చేస్తూ ఉన్నాడు అని ఇతను అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి అయితే నీవు ఇంకా పరిపూర్ణుడుగా ఉండడానికి నీ ఆస్తిని మొత్తాన్ని అమ్మేసి బీదలకిచ్చేయి అన్నాడంట యేసు ప్రభు. హల్లెలూయా. ఇక్కడ ఒకే వ్యక్తి రెండిటిని గురించి అడుగుతూ ఉన్నాడు. నిత్య జీవమును గురించి అడుగుతూ ఉంటే దేవుడు ధర్మశాస్త్రంలోని వాటిని వ్యభిచరించొద్దు అని చెప్పాడు. నేను చేయడం లేదయ్యా అన్నాడు. నీ తల్లిదండ్రులను సన్మానించు అన్నాడు. అవునయ్యా సన్మానిస్తున్నాను. నువ్వు దొంగిలించకూడదు, ఒకరిని హత్య చేయకూడదు, పొరుగు వారిది ఆశించకూడదు అని ఇలాంటి పది ఆజ్ఞలు నేను ఏవి కూడా చేయడం లేదు. కానీ ఇంకా మంచిగా చేయాలంటే ఏం చేయాలంటే యేసు ప్రభు చెప్పాడు, నీ ఆస్తిని అమ్మి బేదలకు ఇచ్చేయి. అంటే అతను ఆ యవనస్తుడంట మిక్కిలి ఆస్తి గలవాడై యేసు ప్రభు ఆ మాట చెబితే సనుక్కొని యేసు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయాడంట. హల్లెలూయా. ఇక్కడ మనము చాలామంది కూడా యేసు ప్రభుని నమ్ముకున్నాక పరలోకం వెళ్తాము, యేసు ప్రభుని యందు విశ్వసించిన తర్వాత మేము మంచిగా బ్రతికితే ఈ భూమి మీద మంచి కార్యాలు చేస్తే పరలోకము వెళ్తాము అని మనం అందరం అనుకుంటూనే ఉంటాం. అది మంచిదే, ఎందుకంటే ఈ భూమి మీద చెడు చేయకూడదు అనేదే యేసు ప్రభు మనకి నేర్పించాడు. అది ప్రవర్తన ద్వారా కానీ, మాట ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, చూపుల ద్వారా కానీ, మనము చేస్తున్న పనుల ద్వారా కానీ చెడు జరిగించకూడదనే యేసు ప్రభు మనకు బోధించాడు. అయితే కొంతమందికి కొంతమందికి కొన్ని కొన్ని వాటిని విడిచిపెట్టుకోవడము ఇష్టం ఉండదు యేసు ప్రభు కోసం. ఈ వ్యక్తికి నిత్య జీవం అయితే కావాలి, కానీ యేసు ప్రభుని అనుసరించడానికి అడ్డుగా వస్తున్న ధనాన్ని మాత్రం విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డలేదు. ధనము కూడా కాదు, ఆస్తి. యేసు ప్రభు ఏం చెప్పాడు? పది ఆజ్ఞలు పాటించమని చెప్తే పాటిస్తున్నా అన్నాడు కదా. నిజంగా ఈయన అంత పరిపూర్ణుడైతే ఏం చేయాలి? ఎవరికి ఇమ్మన్నాడు యేసు ప్రభు కూడా? బీదలకిచ్చే నీ ఆస్తిని అన్నాడు. మరి బీదలకి సహాయము చేసేవాడైతే, బీదల్ని కనికరించేవాడైతే యేసు ప్రభు చెప్పిన మాటని ఖచ్చితంగా అంగీకరించి తన ఆస్తిని బీదలకు పంచేవాడే. కానీ లోపల ఒకటి పెట్టుకున్నాడు, బయటకు ఒకటి దేవునితోటి మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ప్రభు ఆయన ఇంకా పరిపూర్ణుడు కావాలని కోరుకుంటున్నాడని ఒక మంచి సలహా ఇస్తే అతను మాత్రము దాన్ని అంగీకరించడం లేదు. ఈరోజు మనము కూడా దేవుని దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు, యేసు ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు, యేసు ప్రభు అంటే ఇష్టమే, ఆయన అంటే ప్రేమే, ఆయనతో ఉండాలని ఇష్టమే. కానీ యేసు ప్రభు కోసము నువ్వు ఏదైనా విడిచిపెడతావా అంటే మాత్రం ఎవరు కూడా ఒప్పుకోరు. ఎందుకంటే ఇది విడిచిపెడితే నాకెలా, యేసు ప్రభువుని నమ్ముకుంటే విడిచిపెట్టాలా అంటే అందరికీ అన్ని దేవుడు ఒకటే చెప్పడండి. నువ్వు అధికంగా దేనిని ఇష్టపడుతున్నావో, అమితంగా దేనిని ఎక్కువగా దేవుని కంటే ప్రేమిస్తున్నావో దానిని విడిచిపెట్టమంటాడు యేసయ్య. హల్లెలూయా. దానిని ఎందుకు విడిచిపెట్టమంటాడంటే వాటి వలన మనం శోధనలోనికి వెళ్తాం. దేనినైతే ఎక్కువ ప్రేమిస్తామో దాని వలన మనము కష్టాల్లోనికి వెళ్తాం. ఈ ఆస్తిపరుడైన వ్యక్తి నిజంగా యేసు ప్రభు చెప్పిన మాటను వినేవాడే అయితే, యేసు ప్రభు చెప్పిన మాట అతనికి అంత విధేయత కలిగిన వాడైతే వెంటనే ఆ పని చేసేస్తాడు.
ఆస్తి అంతా మొత్తం తీసుకెళ్ళి దేవుడు పని చేయమన్నాడని ఇచ్చేస్తాడు. కానీ హృదయంలో ఆస్తిపరుడుగానే ఉండాలి. కానీ ఈయనకేం కావాలంట? నిత్య జీవము కావాలంట. ఆస్తి ఆయన దగ్గరే ఉండాలి, కానీ నిత్య జీవం మళ్ళీ యేసయ్య దగ్గర నుండి కావాలి అంట. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది డబ్బున్న వారికి ఎక్కువ గౌరవం విలువిస్తారు, కానీ డబ్బు లేని వారిని చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ భూమి మీద డబ్బుకు ఉన్న విలువ మనిషి కంటే ఎక్కువ విలువ డబ్బుకు ఉంది. అందుకనే యేసు ప్రభువు నీవు నిత్య జీవములోనికి ప్రవేశించాలి అన్నా, నీవు పరిపూర్ణుడిగా మార్చబడాలి అన్నా, ఈ లోక సంబంధమైన ధనము ఉందే, దానిని నీవు విడిచిపెట్టుకోగలుగుతావా అంటే ఆ మనిషికి ఏమొచ్చిందంటే యేసు ప్రభు మీద సనుగుడు వచ్చిందంట. ఎందుకంటే డబ్బు లేకపోతే అతను అనుకుని ఉంటాడు నాకు విలువ ఉండదేమోనని, డబ్బు లేకపోతే నేను ఏమి చేయలేను, అధికారము చేయలేను అనుకుంటాడేమో అనుకున్నాడు. కాబట్టే యేసు ప్రభు మీద సనుక్కున్నాడు. యేసు ప్రభు మీద సనుక్కొని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అయితే ఇతను చేసిన మంచి కార్యములను బట్టి యేసు ప్రభు చెప్పినట్లు పది ఆజ్ఞలు పాటించిన ఇతను నిత్య జీవమునకి పొందుతాడు, కానీ అతని జీవితములో పరిపూర్ణుడుగా మార్చబడడు. హల్లెలూయా. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నాడు, ఎవని క్రియల చొప్పున వానికి ఇచ్చుటకు జీతము నా యొద్ద ఉంది. యేసు ప్రభు నమ్ముకున్నాక కొన్ని కొన్ని బలహీనతల వల్ల మనుషులు పడతాలేస్తా పడతాలేస్తా ఉంటారు. వారు కేవలము నిత్య జీవములోనికి ప్రవేశింపబడతారు, కానీ పరిపూర్ణులుగా ఎన్నటికీ కూడా మార్చబడరు. పరిపూర్ణులుగా మార్చబడాలి అని యేసు ప్రభు వెంటనే ఆ ధనవంతుడు, ఆ యవనస్తుడు యేసు ప్రభువును విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆయన వెంటనే ఎవరిని చూశాడంట? పక్కనే ఉన్న శిష్యులను చూశాడంట. ఎందుకంటే శిష్యుల్లో చాలామంది డబ్బు కలిగిన వారు ఉన్నారు, బాగా సంపాదించేవారు ఉన్నారు. వారిని చూసి యేసయ్య అన్నాడంట, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట దుర్లభము అన్నాడంట. హల్లెలూయా. అంటే వీరు కూడా ధన సంబంధమైన మనస్సు కలిగి ఉన్నారేమో, నా కోసము వీరు ధనమును విడిచిపెడతారో లేదోనని వారు అలా ఆలోచిస్తున్నారేమోనని యేసు ప్రభు వెంటనే చూసి అడిగితే అప్పుడు పేతురు అడుగుతున్నారు, అయ్యా నీకోసం మేము అన్నీ విడిచిపెట్టేశాం కదా, మా ఇంటిని విడిచిపెట్టాము, మా వ్యాపారాలు విడిచిపెట్టాము, మా సంపదను విడిచిపెట్టాము, అన్నీ విడిచిపెట్టి నిన్ను అనుసరిస్తున్నాము కదా, మరి మాకేమి దొరుకుద్దయ్యా నీ దగ్గర అన్నాడు. అంటే యేసు ప్రభు అన్నాడు, ఈ ప్రపంచము పునరుజ్జన్మ యందు మీరందరూ కూడా అలానే నా యందు విశ్వాసం ఉంచిన వారు కూడా పరలోకములో ఉన్న పన్నెండు గోత్రములు, ఈ పన్నెండు మంది శిష్యులు పన్నెండు సింహాసనములందు కూర్చొని పన్నెండు గోత్రాలు కలిగిన ఇశ్రాయేలులకి మీరు తీర్పు తీరుస్తాడు అని చెప్పాడు. హల్లెలూయా. అంటే ఈ లోకములో ఉండే ధనము మనుషుల దృష్టికి అది గొప్ప, కానీ దేవుని దృష్టికి అది ఎలా ఉందంట? సూది బెజ్జములో ఒంటైన దూరుద్దంట, కానీ ధన మనస్సు కలిగిన వాడు పరలోకంలోనికి రాలేడు. మరి అన్ని విడిచిపెట్టుకున్న వీరు ఎలా ఉన్నారంట? పరిపూర్ణులుగా మార్చబడ్డారు కాబట్టి క్రీస్తు కొరకు వారేం చేస్తారంట? ఇతరులకి న్యాయమును తీర్చేవారిగా ఉంటారట. హల్లెలూయా. ఎక్కడ? ఇక్కడ కాదండి, పరలోకములో పరిపూర్ణత్వము ఎవరికైతే ఉంటుందో వారికి దేవుడు పరలోకములో అధికారం ఇస్తాడు. నిత్య జీవంలో ఉండేవారు ఉంటారు. పరిపూర్ణులుగా ఉన్న వారికి అధికారాల్ని దేవుడు ఇస్తాడు. కానీ ఈ లోకంలో మనము ఈ భూ సంబంధమైన అధికారాల కొరకు ఇష్టపడతాము, కానీ పరలోక సంబంధమైన అధికారాల గురించి ఆలోచించాం. ఈ లోకంలో ఒక సామెత ఉంటుంది, ఏమి లేని ఆకంట ఎగిరెగిరి పడిద్దంట. నీ ధనము పరలోకానికి తీసుకొని వెళ్ళకపోతే నీవు ఏమి లేని వాడివే. నువ్వు అనుకుంటావేమో ఈ భూమి మీద నాకు ధనం ఉందని, కానీ దేవుని దృష్టిలో నీకేముందంట? నిత్యత్వము లేదు, నీవు పరిపూర్ణుడు కాలేదు కాబట్టి భూమి మీద ఎగురుతూ ఉంటారు.
అలా ఎగిరే వారిని ఏం చేస్తాడంట? అంతవరకే ఉంచుతాడంట దేవుడు. నిజంగా నువ్వు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు? యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నావు? పరలోకానికి వెళ్ళాలని నమ్ముకున్నాము, పరలోక సంబంధమైన మనసు కావాలని నమ్ముకున్నాము, పరలోక సంబంధమైన దీవెనలు కావాలని మనము కోరుకున్నప్పుడు మనము ఎలా మార్చబడాలంట? పరిపూ పరిపూర్ణులముగా మార్చబడాలంట. పరిపూర్ణులముగా మార్చబడకపోతే పరలోకములో మనకి అధికారాలు ఉండవండి. చాలామంది అనుకుంటాము, ఇంకా ఈ భూమిని విడిచిపెడితే అక్కడికి పోతే ఏముంటుందిలేండి, ఏదో యేసు ప్రభువు ఆయన దగ్గర ఉండి ప్రార్థన చేసుకోవడం, వాక్యం చేసుకోవడం, ఇదే జీవితం అనుకుంటారు. కాదండి, ఈ భూమి మీద తప్పులు చేసిన వారిని పరిపూర్ణులుగా మార్చబడిన వారి చేతికి దేవుడు వారిని అప్పగించి తీర్పు తీరుస్తాడంట. ఇంతమందిని మీకు అప్పగిస్తున్నాను, వీరి మీద మీరు న్యాయమును జరిగించేవారు, న్యాయమును తీర్చేవారిగా ఉండండి అని దేవుడు అధికారాలు ఇస్తాడంట. ఆ అధికారాల కోసము పరలోకములో అధికారము చేయాలనుకునేవారు ఈ భూ సంబంధమైన వాటి మీద వేటి మీద కూడా మనస్సును ఉంచుకోరు. ఈ భూలోకంలో ధనం ఉందనుకోండి, ఇంకా ఏ మనిషి కూడా ఆ మనిషికి మనిషిలాగా కనబడరు. ప్రతోడు వాళ్ళకి బానిసని అనుకుంటాడు. ప్రతి మనిషి కూడా తన కింద పనివాడని అనుకుంటాడు. ఎందుకంట ఎగిరెగిరి పడే అరిటాకు లాంటి వాళ్ళు. అదే పరలోక సంబంధమైన మనసు కలిగిన వారు, దైవత్వమును కావాలని కోరుకున్నవారు, మేము క్రీస్తులో పరిపూర్ణముగా ఉండాలని కోరుకునేవారు అన్నీ ఉన్నా కూడా అణిగణిగే ఉంటారు. హల్లెలూయా. అవునండి, ఈ భూమి మీద దేవుడు మనకి డబ్బిస్తే ఆయన మాటను కూడా విననంత గర్వము మనకు ఉండకూడదండి. ఆయన ఏం చెప్తున్నాడో అని కూడా తెలుసుకోనంత గర్వము మనిషికి రాకూడదు. చాలామంది క్రైస్తవులు ధనవంతులు ఉన్నా కూడా వాళ్ళు పరిపూర్ణత్వం ఉండదండి. వాళ్ళకి ఏం కావాలంటారు? ఈ భూమి మీదే దేవుడు మాకు డబ్బులు ఇచ్చాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళ మీద అధికారం చేయాలనుకుంటారు. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక స్కూల్ ఉంది ఆమెకి. ఒకరోజు మా ఇంటికి వచ్చారు ఆమె. పాస్టర్ గారు బయటికి వెళ్ళారు. మా ఇంటికి వస్తే నేను అంట్లు తోముతున్నా, ఇంట్లో బట్టలు అవి ఉతుక్కుంటున్నా. ఆమె వచ్చేసి అంటుంది, అప్పుడు పాస్టర్ గారు కల్వరి టీవీలో వాక్యం చెప్తా ఉండేవారు.
ఆమె నేను చేస్తున్న పనిని బట్టి నన్ను ఒక రకంగా మాట్లాడింది. అదేంటి, నీకు పని వాళ్ళు లేరా, వంట చేసుకునే వాళ్ళు లేరా, నువ్వు తోముకుంటున్నావేంటి పాస్టరమ్మా అంది. నాకు అనిపించింది, నా ఇంట్లో పని నేను చేసుకుంటే నాకు తప్పేంటి, నా ఇంటి వారి కొరకు నేను పని చేసుకోవడం నాకు అదేమన్నా పెద్ద కష్టం కష్టం ఉంటుంది కానీ అది తప్పేమి కాదు. నేనన్నాను, తప్పేముందండి, నేను చేసుకుంటున్నాను కదా అన్న. అయిన తర్వాత ఒక రెండు నెలలు అయిపోయిన తర్వాత అదే స్త్రీ పాస్టర్ గారి దగ్గరకు వచ్చి ఒక పదివేల రూపాయల డబ్బులుంటే ఇస్తారా పాస్టర్ గారు అంటుంది. అప్పుడు నాకు అనిపించింది, అదేంటి, నేను చేసుకునే పని తక్కువని నన్ను ఎగతాళి చేసింది. ఆమె ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు, పని చేసే వాళ్ళు ఉన్నారు, ఇల్లు తుడిచే వాళ్ళు ఉన్నారు ఉన్నారు కానీ నేను చేసుకుంటున్న పనిని బట్టి నన్ను ఎగతాళి చేసిన ఆ స్త్రీ, మరి అంత డబ్బు కలిగిన స్త్రీ నా ఇంటికి ఎలా వచ్చిందంట, పదివేల రూపాయలు కావాలని వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, యేసయ్యా, ఒక మనిషికి బుద్ధి చెప్పడానికి నీవే మార్గమును చూస్తావు. ఒకవేళ ఆ రోజు నేను ఆమె మీద తిరగబడి, ఏందమ్మా నువ్వు చెప్పేది, నీకుంటే నీకుంది, నాకు ఇది ఉంది అని నేను మాట్లాడితే దేవుడు పనిచేసేవాడు కాదు. ఆ రోజు ఆమె నన్ను అవమానకరంగా మాట్లాడినా కూడా నేను సైలెంట్గా ఉన్నా, నా పని నేను చేసుకుంటున్నానండి. కానీ అదే స్త్రీని దేవుడు ఎక్కడికి పంపించాడంట, పాస్టర్ గారింటికి వెళ్ళి పదివేలు తీసుకొచ్చుకుందాం. ఏమీ లేని వారు ఏం చేస్తూ ఉంటారు, ఎగిరెగిరి పడతా ఉంటారు. ఈ భూమి మీద ప్రతి మనిషికి ఇంకొక మనిషితో పని ఉంటుంది, ఉండకుండా ఉండదు. కానీ ఎదుటి వారిని ప్రేమించలేని డబ్బు, ఎదుటి వారిని అర్థము చేసుకోలేని డబ్బు, ఎదుటి వారి కొరకు నిలబడలేని డబ్బు దేవుని దృష్టిలో ఎలా ఉంటుందంట, వెర్రితనంగా ఆ మనిషి జ్ఞానము ఉంటుంది. ఈరోజు క్రీస్తును మనల్ని అంగీకరించాము అంటే దేవుడు కోరుకుంటున్నాడు, ఆయనను అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా పరిపూర్ణులుగా బ్రతకాలని ఆయన ఇష్టపడుతున్నారు. ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రతి అమ్మాయి ఏమనుకుంటుంది, అమ్మాయి కానీ అబ్బాయిలు కానీ నాకు వందకి వంద మార్కులు రావాలనుకుంటారు, నాకు ఖచ్చితంగా నేను పాస్ అవ్వాలనుకుంటారు. ఇంకా కొంతమంది ఆలోచిస్తారు ఏమని, నాకు పాస్ మార్కులు వస్తే చాలే. ఇంకొంతమంది అనుకుంటారు నాకు సెకండ్ ర్యాంక్ వస్తే చాలే.
ఇంకొంతమంది అనుకుంటారు, నేను ఫెయిల్ అవ్వకపోయినా పర్వాలేదు, అరకొర మార్కులు వచ్చి పాస్ అయితే చాలులే అని ఇంకో కొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది నేనే స్టేట్ ఫస్ట్ రావాలని కోరుకుంటారు. హల్లెలూయా. పరలోకంలో మనము కూడా యేసు ప్రభుని ఈ భూమి మీద అంగీకరిస్తే పరలోకంలో కూడా ఏమనుకోవాలి? నేనే పరలోకంలో దేవుని ప్రక్కన ఉండి అధికారము చేసేవాడిగా నిలబడాలని కోరుకోవాలి. కానీ ఈ భూమి మీద అధికారం చేస్తే చెడ్డ పేరు తప్పితే ఇంకేం ఉండదండి. ఈ భూమి మీద మనము గట్టిగా మాట్లాడితే మనకి చెడ్డ పేరు తప్పితే ఇంకేమీ మనకి దొరకదు. కాబట్టి ఈ యవనస్తుడైన ఈ ఆస్తి కలిగిన వ్యక్తి ఆయనే అడుగుతున్నాడు యేసు ప్రభువుని, నేనేం చేయాలి, నేనేం చేయాలి, నేనేం చేయాలని. కానీ చెప్పిన పని మాత్రం చేయడానికి ఈయనకి మనస్సు రావడం లేదు. ధనవంతుడికి కూడా ఈ లక్షణం ఉంటుంది, అన్నీ అడుగుతాడు కానీ మనం ఇస్తే సలహా తీసుకోరు, మనం మాట్లాడితే వినరు, విన్నట్టే ఉంటారు కానీ ఏదో వారికి టైం పాస్ కాక మనతో మాట్లాడించుకుంటారు అంతే. ఆ మనసు కలిగిన వాడు ఈ యవనస్తుడు. అన్నీ ఆయన అడుగుతున్నాడు, మంచివాడిని అనిపించుకోవడానికి నేనేం చేయాలి? మంచి కార్యాలు చేయంటే చేస్తున్నా, ఇంకా మంచివాడిగా అనిపించుకోవడానికి ఏం చేయాలంటే నీకు కలిగి ఉన్నదంతా ఇచ్చేసేయంటే మాత్రం యేసు ప్రభు మీద సనుక్కుంటున్నాడంట. ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, యేసు ప్రభు మనకి ఏది ఇచ్చినా, అది ధనం ఇచ్చినా, ఆస్తి ఇచ్చినా, మంచి పేరు ఇచ్చినా, అది క్రీస్తు కొరకు పరిపూర్ణములుగా మనల్ని మార్చడానికి ఆయన ఇస్తాడు, కానీ పాడైపోవడానికి ఆయన మనకి ఇవ్వడండి. హల్లెలూయా. మనం పాడు పనులు చేయడానికి ఆయన మనకివ్వడు. యేసు ప్రభువు మనకు ఒక పని ఇచ్చాడంటే దానిలో ఆయనను ఘనపరచడానికి, ఆయన కీర్తిని తెలియచేయడానికి, ఆయన మని మహిమ ఏమిటోనని ప్రజలకు తెలియజేయడానికి మనల్ని ఆయన నిలవబెట్టుకుంటాడు, మనకి ఇస్తాడు. కానీ దేవుడు మనకిచ్చిన దాన్ని బట్టి మనము గర్వపడకూడదండి. కొంతమంది అంటారు, యేసు ప్రభు నాకు చాలా ఆస్తి ఇచ్చాడండి. ఆస్తి ఇచ్చినా కూడా మంచి మనస్సు వారికి ఉండదు. మరలా చెప్పేది అదే చెప్తారు, యేసయ్య మమ్మల్ని ధనవంతులుగా చేశాడండి. మరి యేసయ్య మనల్ని ధనవంతులుగా చేస్తే మనం ఎలా బ్రతకాలి? యేసయ్యకి మాదిరిగా బ్రతకాలి. కానీ యేసు ప్రభు మనకు ధనం ఇచ్చాడని ఇతరులను తక్కువ చేసి చూడడానికి ఆయన మనకివ్వడు.
నీకు నేను ఇచ్చానంటే నువ్వు ఇంకొకరిని ప్రేమిస్తావు అనే మనస్సు దేవుడు నీకు పెడతాడు. యేసు ప్రభు నాకే ఇచ్చాడు, ఇది నాదే, నేను ఎవ్వరికి ఇవ్వను అంటే యేసు ప్రభు ఏమంటాడు? తీసుకెళ్ళి చీకటి కొట్లో పడేయండి అంటాడు. హల్లెలూయా. యేసు ప్రభువు తలాంతులను గురించి చెప్తాడు. ఒకరికి ఐదు తలాంతులు, ఒకరికి ఒక తలాంతు ఇస్తే అందరూ వాటిని అభివృద్ధి చేశారు. ఐదు చేసిన ఆయన పది చేశాడు. ఈ ఒక్కటి ఇచ్చాడే దేవుడు ఆయనకి ఆ తలాంతును ఆయన ఏం చేశాడంట, ఇది నాకే ఇచ్చాడు, నేను ఈయన వచ్చే వరకు జాగ్రత్తగా పెట్టాలని ఏం చేశాడంటే భూమిలో పాతి పెట్టి మూసేశాడంట. భూమిలో పాతి పెట్టి మూసేసి దాన్ని అలాగనే అట్టి పెట్టి దాన్ని కాపలా కాస్తా ఉన్నాడు. కానీ దాంతో ఏ పని చేయడంలో, నాకు ఇచ్చాడు కదా నేను దాచిపెట్టాలి, నాకు ఇచ్చాడు కదా నేను దాచిపెట్టాలి. దేవుడు వచ్చి అడిగాడంట, మీకు ఇచ్చాను కదా రోకల్ని, వాటిని ఏమేం చేశారు మీరంటే అందరూ అప్పగిస్తే, ఈ ఒక్క తలాంతు ఇచ్చిన వ్యక్తిని అడిగాడంట. ఇది తీసుకెళ్తే అతను అన్నాడంట, ఇదిగో అయ్యా నువ్వు ఇచ్చిన తలాంత నీకే ఇస్తున్నా తీసుకో అన్నాడట. అంటే దేవుడు అన్నాడంట, నీకు ఇచ్చిన తలాంతిని నువ్వెందుకు అభివృద్ధి చేయలేదు అంటే, అయ్యా యేసయ్యా నీ గురించి నాకు బాగా తెలుసులయ్యా, ఇస్తావు కానీ మరలా నాకు కావాలని చెప్తావు ప్రభు అంటే ఆయన అన్నాడంట, సరే నేను అంత అన్యాయస్తుణ్ణి కదా, నువ్వు ఈ ఒక్కటి తీసుకెళ్ళి వడ్డీకి ఇచ్చినా కూడా ఆ రోకల్ని ఆ రూప ఆ రూపాయి మీద ఇంక కొంచెం వెనక్కి వస్తాయి కదా, ఆ పని కూడా చేయలేకపోయావే నువ్వు అని ఇతన్ని తీసుకెళ్ళి చీకటి కోట్లో పడేయండి అన్నాడంట. హల్లెలూయా. దేవుడు మనకిచ్చాడు అంటే అది ఇంకొకరికి పంచితేనే అభి అభివృద్ధి చెందుతుంది. కానీ దేవుడు నాకు ఇచ్చాడని గట్టిగా పట్టుకుంటే అది ఎప్పటికీ అభివృద్ధి చెందదు. హల్లెలూయా. యేసు ప్రభు నేర్పించేది అదే మనకి. మనకి ఏది కలిగినా అది ఇతరులకి ఇవ్వడము నేర్పించాడు దేవుడు. ఇవ్వడం అంటే మొత్తం ఇవ్వడం అని కాదండి, నీ మనసుకు నచ్చినది, నీ మనసుకి దేవుడు చెప్పినది నువ్వు ఎప్పుడైతే ఇవ్వగలుగుతావో అప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పరిపూర్ణులుగా మార్చడానికి ఇష్టపడతాడు. పరిపూర్ణత్వము లేని వారు యేసు ప్రభువుని విడిచిపెట్టడానికి కూడా, ధనము కోసం విడిచిపెట్టడానికి కూడా ఇష్టపడతారు. ఈరోజు మనము తెలుసుకోవాల్సింది ఏమిటంటే, నిత్య జీవములోనికి వెళ్తే ఈ భూమి మీద ఎలా నామకార్థంగా ఉన్నామో అలానే ఉంటాము. పరిపూర్ణులముగా మార్చబడితే యేసు ప్రభు పక్కని సింహాసనమునందు ఉన్న ఆ పన్నెండు గోత్రాల వారికి మనము కూడా తీర్పు తీర్చే వారిమిగా నిలబడతాము. దేవుడు ఈరోజు అనుకుంటారు చాలామంది, యేసు ప్రభు నిమిత్తము అన్నీ వదిలేసుకుంటే మాకేమి లాభం అంటున్నాడు పేతురు. అన్నీ వదిలేసుకుంటే నీకు నేను అధికారం ఇస్తాను. హల్లెలూయా. ఈ భూమి మీదేమో డబ్బు, అధికారము, బలము ఉంటేనే, బలము డబ్బు ఉంటేనే అధికారం ఇస్తారు. కానీ యేసు ప్రభు అంటున్నాడు, ఈ భూమి మీద నువ్వు అన్నీ విడిచిపెడితే పరలోకములో నీకు నేను నీకు అధికారం ఇస్తా అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము తెలుసుకోవాల్సింది ఏమిటంట, ఈ భూమి కావాలా, పరలోకములో దేవుడిచ్చే అధికారము కావాలా? ఈ భూమి మీద ఉన్నప్పుడు మనము ప్రయాసపడితే డబ్బుతో పాటు గర్వము, అహంకారం వచ్చి దేవునికి దూరం అయిపోతాం. అదే పరసంబంధమైన మనస్సు కలిగి ఉంటే యేసు ప్రభు పక్కనే సింహాసనమును ఆయన కూడా మన కొరకు ఏర్పాటు చేస్తాడు. హల్లెలూయా. అట్టి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.